హలో అండి, welcome to my channel SumaCooking. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి స్వీట్ పొటాటోతో పరోటా. మనకి స్వీట్ పొటాటోని కందగడ్డ అలాగే చిలకడ దుంప అని కూడా అంటారు కదా, దాంతో ఇలా సాఫ్ట్గా ఉండే పరోటాలు అయితే ఒక్కసారి ప్రిపేర్ చేసి చూడండి. ఎంత సాఫ్ట్గా అసలు ఎంత టేస్టీగా ఉంటాయంటే మాటల్లో చెప్పలేము. మరి ఇప్పుడు ఇంత మంచి రెసిపీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. దానికోసం ఇక్కడ కందగడ్డను తీసుకొని శుభ్రంగా కడిగేసుకొని రెండు ముక్కల్లాగా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న కందగడ్డల్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఒక ప్యాన్లోకి అయితే ఒక హాఫ్ వరకు వాటర్ వేసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కందగడ్డలు వేసేసుకొని మూత పెట్టేసి చక్కగా సాఫ్ట్గా అయ్యేదాకా కుక్ చేసేసుకోవాలి. మనకి పరోటాలు పెరుగుతో కనుక సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. చేసుకోవడం కూడా చాలా సింపుల్ అండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మనకి ఇప్పుడు ఈ సీజన్లో దొరుకుతాయి కదా కందగడ్డలు, ఒక్కసారి అయితే ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. ఇక్కడ మనం పెట్టుకున్న కందగడ్డలు స్టవ్ పైన అయితే చక్కగా కుక్ అయిపోయినాయి. ఇంక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఉడికించుకున్న ఈ కందగడ్డల పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఇక్కడ నేను ఉడికించుకున్న కందగడ్డల పొట్టు మొత్తం తీసేసుకొని ఒక వెడల్పు బౌల్లోకి అయితే వేసుకొని ఫోర్క్తోనైనా లేదంటే కొంచెం చల్లారితే చేత్తోనైనా మెత్తగా స్మాష్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను ఫోర్క్తోనైతే మెత్తగా స్మాష్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం స్మాష్ చేసేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసేసుకోవాలి. ఒక మీడియం సైజు ఉల్లిపాయ అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. ఇంకొచ్చేసి దీంట్లో ఒక కప్పు వరకు మైదా పిండి వేసుకోండి. ముందే పిండి ఎక్కువ వేసుకోవద్దు, ఒక కప్పు వరకు వేసుకోండి. మీరు మైదా పిండి ప్లేస్లో గోధుమ పిండితోనైనా ప్రిపేర్ చేసుకోవచ్చండి పరోటాలు అనేటివి. ఇక్కడ నేను మైదా పిండితో చేస్తున్నాను. మైదా పిండి కూడా వేసేసుకున్నాక రుచికి సరిపడినంత సాల్టు, ఒక హాఫ్ టీ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూను కారము, మనం పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా, కారం అనేది చూసుకొని యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ టీ స్పూన్ కారం కూడా వేసేసుకున్నాక కొద్దిగా పసుపు కూడా వేసేసుకోవాలి. పసుపు కూడా వేసేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ముందే మనం వాటర్ ఏమి యాడ్ చేయకోకుండా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలండి. పిండి అనేటివి వాటర్ పడితేనే యాడ్ చేసుకోవాలి. చూసుకుంటూ కలుపుకుంటూ వాటర్ అనేటివి యాడ్ చేసుకోవాలి. ఇక్కడైతే నాకు కొద్దిగా వాటర్ అనేటివి పడుతున్నాయండి. లైట్గా వాటర్ వేసుకొని చక్కగా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. పిండి అనేది మనకు చపాతీకి అయితే ఎలా ప్రిపేర్ చేసుకుంటామో పిండి ముద్దని అలా కలిపేసుకోవాలి. ఒక్కసారి వాటర్ పోసుకున్నామంటే మనకు మరీ పలచగా అయిపోతుంది కాబట్టి చూసుకుంటూ వాటర్ అనేటివి యాడ్ చేసుకొని సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని మళ్ళీ ఇదంతా బాగా మిక్స్ చేసేసుకోండి. మనం ఆయిల్ వేసుకోవడం వల్ల పిండి అనేది ఆరిపోకుండా చక్కగా సాఫ్ట్గా ఉంటుంది.
ఇదంతా ఇలా కలిపేసుకొని మూత పెట్టి ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. ఎక్కువ టైం కూడా అవసరం లేదండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుని తర్వాత అయితే చూసుకుందాము. ఇంకా మనం కలిపెట్టుకున్న పిండిని తీసుకొని మనం చపాతీకి అయితే ఏ సైజ్ పిండిని తీసుకుంటామో ఆ సైజ్ పిండి ముద్దలాగా అయితే మనం కలిపెట్టుకున్న పిండితోని అన్నీ ఇలాగే ప్రిపేర్ చేసేసుకోవాలి బాల్స్ లాగా. ఇంకా మనం ఏ కూర కానీ చట్నీ కానీ దేంతో సర్వ్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. కేవలం పెరుగుతో కనుక సర్వ్ చేసుకోండి, చాలా బాగుంటాయి నిజంగా ఈ పరోటాలు మట్టుకు. ఇక్కడ మనం కలిపెట్టుకున్న పిండిని ఒక పిండి ముద్దను తీసేసుకొని కొద్దిగా పొడి పిండి వేసుకొని చపాతీలాగైతే లాటించేసుకోవాలి. మరీ పల్చగా కాకుండా కొంచెం మందంగా ఉండే విధంగా లాటించుకోండి పరోటా అనేది. మనకి ఇలా చేసుకున్న ఈ పరోటాలు ఒక రెండు రోజులైనా పాడవకుండా చక్కగా ఫ్రెష్గా ఉంటాయండి. టేస్ట్ కూడా చాలా బాగుంటాయి, అలాగే మెత్తగా చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి చక్కగా ఇలా లాటించేసుకోవాలి. మరీ పల్చగా అయితే అస్సలు చేసుకోవద్దండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లాటించేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న పిండితో ఎన్ని అవుతాయో అన్నీ ఇలాగే పరోటాలన్నీ ముందే ప్రిపేర్ చేసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుంటాను. తర్వాత స్టవ్ పైన అయితే ఒక పెనం పెట్టేసుకోవాలి. పెనం కొంచెం వేడయ్యాక మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పరోటా వేసేసుకొని అటొక నిమిషం ఇటొక నిమిషం కాల్చుకున్నాక ఆయిల్ వేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోండి. ఇక్కడైతే అటుపక్క ఇటుపక్క ఒక్కొక్క నిమిషం నిమిషం అలా కాల్చుకున్నాక ఇప్పుడు ఆయిల్ వేసేసుకుందాము. మనం ఉల్లిపాయలు వేసుకున్నాము, అల్లం వెల్లుల్లి పేస్టు, కారము ఇవన్నీ వేసుకున్నాం కదా, స్పైసీ స్పైసీగా, అందులో స్వీట్ పొటాటో తీయ తీయగా చాలా బాగుంటుందండి పరోటా మటుకు. ఎక్కువ టైం కూడా పట్టదు, అప్పుడప్పుడు చేసుకొని తినేయొచ్చు వేడివేడిగా, చాలా బాగుంటాయి. రెండు వైపులా మంచి కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మీకు ఆయిల్ వద్దు అనుకుంటే నెయ్యితో కాల్చుకున్నా చాలా బాగుంటాయండి పరోటాలు మటుకు. ఇలా నోట్లో పెట్టుకుంటే అలా కరిగిపోతాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి. మనము కందగడ్డలతో ప్రిపేర్ చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మనం వేసుకున్న ఈ పరోటా అనేది రెండు వైపులా మంచి కలర్ వచ్చేసింది, చూసారు కదా.
ఇలా కాల్చుకున్న పరోటాని మనం ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకుందామండి. ఇలాగే మనం చేసుకున్న పరోటాలన్నీ వన్ బై వన్ కాల్చుకొని ఒక ప్లేట్లోకి అయితే సర్వ్ చేసేసుకోవాలి. ఇంతే అండి, చాలా సింపుల్గా టేస్టీగా మనము కందగడ్డతోనైతే పరోటాలు ప్రిపేర్ చేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఆలుతో కూడా ప్రిపేర్ చేసుకుంటాం కదా, ఆలుతో కంటే కూడా మనకి కందగడ్డ పరోటాలు మరింత రుచిగా ఉంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకొని చక్క పెరుగుతో కనుక సర్వ్ చేసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. మరి మీకు నచ్చిందా? నచ్చితే మీరు కూడా తప్పకుండా ఒకసారి కందగడ్డతో పరోటా అనేది ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే మరి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో కనుక నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేసేయండి. ఎంత సాఫ్ట్గా ఉంటుందా అంటే మాటల్లో అయితే చెప్పలేనండి, అంత రుచిగా ఉంటుంది. Thank you for watching friends.